యొక్క మాదిగ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో డప్పు కళాకారుల పింఛన్ కోసం 2014 2012వ సంవత్సరంలో ఏర్పడినటువంటి మాదిగ హక్కుల పోరాట సమితి ఈ యొక్క డప్పు కళాకారులకి, చర్మకారులకు పింఛన్ కావాలని ఆ రోజు ఉద్యమం ప్రారంభించి విజయం పింఛన్ సాధించినటువంటి ఘనత మాదిగ హక్కుల పోరాట సమితికి దక్కింది. ఆ అనంతరం జరిగినటువంటి వివిధ సామాజిక కార్యక్రమాల్లో కూడాను మాదిగ హక్కుల పోరాట సమితి తన వంతు శాయశక్తుల పోరాటం చేసింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మాదిగల సమస్యలపైన, ఇతర బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గాల సమస్యలపైన కూడా భవిష్యత్తులో పోరాటం చేయడానికి కావలసినటువంటి అజెండాని రూపొందించుకొని తీర్మానం చేసుకొని భవిష్యత్తులో ఈ యొక్క పోరాటానికి కార్యాచరణ సిద్ధం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పసులూరు ఓబులేసు గారు, ఈ జిల్లాలో డప్పు కళాకారులు ఎంతమంది ఉన్నారు? ఎంతమందికి మీ వంతు సాయం చేసినారు?
మేము మాదిగ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రతి డప్పు కళాకారునికి, చర్మకారునికి పింఛన్ కావాలని పోరాటం చేసాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము చేసినటువంటి పోరాటం ఫలితంగా ఆ రోజు మొట్టమొదటిగా తెలంగాణలో కేసీఆర్ నాయకత్వంలో దివంగత మా ఎంహెచ్పిఎస్ సాహెబ్ కంపెల్ల నారాయణ గారు అక్కడ తెలంగాణలో పోరాటం చేసిన సందర్భంగా తొలి దశలో తెలంగాణలో డప్పు కళాకారుల పింఛన్ మంజూరు చేసిన అనంతరం ఆంధ్రప్రదేశ్లో కూడా పింఛన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పింఛన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నిరంతరంగా పింఛన్ తీసుకుంటున్నటువంటి సందర్భం ఉంది. ఈ పింఛన్ల పైన కూడా పింఛన్లతోనే కాదు, డప్పు కళాకారులకి భూమి లేని డప్పు కళాకారులకు భూమి కావాలని, డప్పు కళాకారులకి ఇల్లు లేని వారికి ఇల్లు కావాలని, అదేవిధంగా వారి పిల్లలకి మంచి చదువు కావాలని చెప్పేసి భవిష్యత్తులో మేము తీర్మానాలు చేయబోతా ఉన్నాం. దానిపైన పోరాటం చేయబోతా ఉన్నాం.
ఓబులేష్ గారు, మొత్తం మీ జిల్లాలో మొత్తం ఎంతమంది ఉన్నారు? మాకు కావాల్సింది ఎంతమంది డప్పు కళాకారులు ఉన్నారు? మీరు దళితుల కోసం చేస్తున్న సేవ గురించి మీరు చెప్పండి.
మేము పోరాటంలో ఉన్నాం, భవిష్యత్తులో కూడా పోరాటంలో ఉంటాం. మా శాయశక్తులో మేము పోరాటంలో ఉంటాం. ఈ యొక్క సమస్యల మీద మేము పోరాటం చేస్తాం. మీకు కావాల్సిన డేటా కావాలంటే ఐఎన్పిఆర్ వాళ్ళ దగ్గర డేటా దొరుకుతుంది.
Thank you.
Madiga హక్కుల పోరాట సమితి అధ్యక్షులు శ్రీ పసులూరు ఓబులేసు గారి ఆధ్వర్యంలో రాయలసీమ మహాసభలు మరియు డప్పు కళాకారులకు సన్మానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ముక్కోటంబిక సేవా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ డప్పు కళాకారులు ఎక్కడైతే గ్రామ గ్రామాన ఉన్నారో ఆ గ్రామాలలో మా వంతుగా డప్పులు పంపిణీ కార్యక్రమం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున డప్పుల ప్రదర్శన ఒక పోటీని రాష్ట్ర వ్యాప్తంగా నియమించాలని కూడా ఆలోచనలో ఉన్నాం. ఈ విషయాన్ని కూడా పసులూరు ఓబులేసు గారితో చర్చలు జరిగిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో నా యొక్క కార్యక్రమాన్ని సెలవు తీసుకుంటాం.